ఈ ప్రత్యేక ఆదివారంలో మనము ధ్యానించవలసినటువంటి ధ్యానాంశం ఏమిటంటే స్వస్థత. ఏంటది? స్వస్థత అనే ప్రాముఖ్యమైన అంశాన్ని మనము ధ్యానించబోతూ ఉంటున్నాం. మనం చదువుకున్నటువంటి 4 పాఠాల్లో ముగ్గురు వ్యక్తులు కనిపిస్తున్నారు. ఎవరా ముగ్గురు వ్యక్తులు? ఏంటి వారిలో ఉన్నటువంటి బలహీనత? ఏంటి వారిలో ఉన్నటువంటి అనారోగ్యం? ఏంటి వారిలో ఉన్నటువంటి అస్వస్థత అని కానీ మనం ఆలోచన చేస్తే, ఆ వాక్యం భాగంలోకి మనం తొంగి చూడగలిగితే వారెవరో అర్థమవుతుంది. వారికి ఉన్నటువంటి అనారోగ్యం ఏంటో, అస్వస్థత ఏంటో, బలహీనత ఏంటో అర్థమవుతుంది. టూకీగా సంక్షిప్తంగా చెప్పాలంటే ఆ ముగ్గురు వ్యక్తులలో ఉన్నటువంటి బలహీనత ఏంటంటే, ఒక ఆయనేమో నత్తివాడు, మరొక ఆయనేమో గుడ్డివాడు, మూడో ఆయనేమో ముళ్ళున్నవాడు. ఆ ముగ్గురు మనగాళ్ళు ఎవరు? చదువుకున్నటువంటి మొదటి నిబంధన పాఠ్యభాగముగా నిర్గమకాండము 4వ అధ్యాయము 10వ వచనము నుండి 17వ వచనం వరకు చదవగా విన్నాం. అర్థమైపోయింది ఎవరా నత్తివాడు అనే ప్రశ్నకు సమాధానం దొరికింది. ఎవరైనా మోషే. మోషే దేవునితో మాట్లాడుతున్నాడు, దేవునికి సమాధానం చెబుతున్నాడు. ఏమిటంటే, ప్రభువా, ఇంతకు మునుపైనను ఇదిగో నీ దాసునితో మాట్లాడుతూ ఉన్నప్పటి నుండి అయినను ఎప్పటి నుండి అయినను నేను మాట నేర్పరని కాదు. ఇంతకు ముందు మాట్లాడలేదు, ఇదిగో నువ్వు నాతో మాట్లాడుతున్నటువంటి సమయంలో వరకు కూడా నేను మాట్లాడినటువంటి వాడను కాదు, మాట నేర్పరని కాదు. నేను నోటి మాంద్యము, ఇంకొకటి ఏంటట, నాలుక మాంద్యము కలవాడను. చాలామందికి నోరు తిరగదు, నత్తి ఉంటుంది కదా. అందుకే పిల్లలు చిన్నతనంలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు పెద్దలు ఏం చేస్తారు తెలుసా? తేనె నాకిస్తారు కదా. ఎందుకని? మాట స్పష్టంగా రావడానికి. మనలా లేడట ఆ మోషే. ఆ మోషేను దేవుడు పిలిచినప్పుడు మోషే చెప్తున్నటువంటి మాట ఏంటంటే, అయ్యా నేను మాట నేర్పరని కాదు, నోటి మాంద్యం ఉంది, నాలుక మాంద్యం ఉంది, ఇంకా మాట ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడు మోషేకు చెప్తున్నటువంటి సమాధానం ఎంత చక్కగా ఉందో చూడండి. మోషే ఏమో నేను బలహీనున్నని, నాకు నాలుక మాంద్యము నోటి మాంద్యం ఉంది, నేను మాట నేర్పరని కాదు అని మోషే చెప్తుంటే, దేవుడు అన్నటువంటి మాట ఏంటంటే, అస్సలు మానవునికి నోరిచ్చిన వాడిని ఎవరు అంటే, మోషే నిన్ను పుట్టించింది ఎవరు అనే ఒక్క మాట అడుగుతున్నాడు దేవుడు. యెహోవా నైనా నేనే కదా, నేనే కదా ఈ మానవులు పుట్టించింది, నోరిచ్చినటువంటి వాడను, దృష్టి ఇచ్చినటువంటి వాడను, మూగవానిని చెమిటివాడిని సృష్టించినటువంటి వాడును, వారికి చూపునిచ్చినటువంటి వాడును, దృష్టి ఇచ్చినటువంటి వాడును, సమస్తమునిచ్చినటువంటి వాడును నేనే కదా. అంటే మోషే దేవుడు చేసినటువంటి సృష్టిని మర్చిపోయాడేమో.
దేవుడు కలుగు చేసినటువంటి అద్భుతాన్ని, ఈ యొక్క శరీరం అద్భుతం అండి, ఈ యొక్క ఆకారం అద్భుతం అండి, ప్రతి ఒక్కరి శరీరం. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచంలో ఒక మనిషిని పోలి మనుషులు ఏడుగురు ఉంటారని అంటారు, కానీ అందులో కూడా నీవు ప్రత్యేకమైన వాడవే. నీ ప్రత్యేకత, నీ స్పెషాలిటీ నీకు ఉంటుందండి. అలా పైకి మనం ఒక్క రీతిగా ఏడుగురు ఒక్కలాగా కనిపించవచ్చు, కానీ ఎక్కడో ఒక ప్రత్యేకత ఉంటుంది. అది ఎక్కడో తెలుసా? ఫింగర్ ప్రింట్స్లో, వేలి ముద్రలో, లేదా కనుగుడ్లలో. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలిసిన? కన్ను పెట్టి చూడు అంటున్నారు. అలాగే రేషన్ కార్డుకి వెళ్ళి ఏం చేస్తున్నారు అమ్మా? ఎంత చదువుకున్నా ఈరోజు ఏలు ముద్ర తప్పలేదండి. నాకు చదవచ్చండి, నేను ఇంగ్లీష్లో, హిందీలో, తెలుగులో, తమిళంలో సంతకం చేస్తానని అన్నా, నువ్వు రేషన్ తీసుకోవాలంటే ఏం చేయాలి? ఏలు ముద్ర వేయాల్సిందే. కారణం ఏంటంటే సింగిల్ పీస్ అంటారే, ఈ లోకంలో, ప్రపంచంలో మనము మానవ శరీరం, మానవ దేహం నీది, నీ ఒక్కదానికే, నీ ఒక్కడికే, నీ శరీరం నీ ఒక్కరికే ఉంటుందండి, ఇంకెక్కడ ఎవరికి ఉండదు. అంత గొప్ప శరీరం, అంత గొప్ప నిర్మాణం ఈ మానవ దేహం. అందుకు దేవుడు అంటున్నాడు, మానవునికి నోరిచ్చిన వాడను, మూగవాన్నే కానీ, చెవిటి వాన్నే కానీ, దృష్టి గలవాన్నే కానీ, గుడ్డివాన్నే కానీ పుట్టించినటువంటి మనుషులందరినీ పుట్టించినటువంటి వాడను యెహోవానైనా నేనే కదా. కాబట్టి మోషే, నీకున్నటువంటి నాలుక మాంద్యము, నోటి మాంద్యాన్ని నువ్వు లెక్కించమాకు, నీ బలహీనతను నువ్వు చూసుకోకు, నీ వెళ్ళు, నేను నీ నోటికి తోడయుండి నీవేమి పలకవలసిందో నీకు బోధిస్తా అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడండి. అయినా మోషే ఏమంటున్నాడు తెలుసా? అందుకతడు, అయ్యో ప్రభువా, దేవా, నీవెవరిని పంపదలంచావో వాన్నే పంపించు, నన్నైతే వద్దు, నేనైతే వెళ్ళను, నా వల్ల కాదు, నాకు మాట రాదు, నోరు మాంద్యం, నాలుక మాంద్యం అనే సాకులు చెబుతున్నట్లుగా ఉంది. ఇది ఎలా ఉందంటే మోషే యొక్క వర్షన్, మోషే యొక్క దేవుడు అంతగానం, దేవుడు అంతగా మోషేకు చెబుతూ ఉన్న మోషే ఇంకా వంకలు చెబుతున్నాడంటే, సాకులు చెబుతున్నాడంటే ఎలా ఉందంటే, ఇష్టం లేని మనసు కట్ట సాకులు ఎన్నో అంట. మోషే కూడా దేవుడు చెప్పిన పనికి, దేవుడు వెళ్ళమన్నటువంటి చోటికి వెళ్ళడం ఇష్టం లేదు కనుక మోషే సాకులు చెబుతున్నట్లుగా ఉందరా.
దేవుడైతే మోషేలో బలహీనతను చూడటంలా, మోషేలో ఆ మాట రానటువంటి తనాన్ని, ఆ మాట్లాడలేనటువంటి ఆ బలహీనతను దేవుడు చూడటం లేదండి. మోషేనేమో బలహీనుడు, దేవుడేమో బలవంతుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి బలవంతుడైనటువంటి దేవుడు ఆ మోషేలో ఉన్నటువంటి బలాన్ని చూస్తున్నాడు తప్ప మోషేలో ఉన్నటువంటి బలహీనతను చూడట్లా. మోషే ఏమో బలవంతుడైనటువంటి దేవుడిని చూడట్లా, తనలో ఉన్నటువంటి బలహీనతలను చూస్తున్నాడు. దీన్ని ఇంకోలా చెప్పాలంటే, దేవుడేమో మన బలాన్ని చూస్తూ ఉంటే దయ్యమేమో మన బలహీనతను చూస్తుంది. వీడిని ఎలా పడగొట్టాలా, ఎలా పడగొడతాడా, ఎలా పడగొట్టొచ్చా, ఎలా దేవునికి దూరంగా గుడికి వెళ్ళకుండా, దేవునికి దగ్గరికి వెళ్ళకుండా, ప్రార్థన చేయకుండా, పాట పాడకుండా ఎలా ఉంచొచ్చా అని మన బలహీనతలు ఎతుకుతుంటాడు. అంటే దేవుడేమో మన బలాన్ని ఆయుధంగా చేసుకుంటే దయ్యమేమో మన బలహీనతను ఆయుధముగా చేసుకుంటుందండి. ఇక్కడ కూడా మోషే దేవుని యొక్క బలాన్ని చూడటం లేదు, కానీ తనలో ఉన్నటువంటి బలహీనతను చూచే మాట్లాడుతున్నాడు. అందుకు దేవుడు ఏం చేశాడు తెలుసా? ఏంటి సాకులు చెబుతున్నావు మోషే? నీ అన్న అయిన అహరోను లేడా? అతడు మంచిగా చక్కగా మాట్లాడగలడు కదా అని చెప్పేసి దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడండి. అతడు నిన్ను ఎదుర్కోవడానికి వస్తున్నాడు, అతడు హృదయంలో సంతోషంతో ఉన్నాడని చెప్పేసి అంటున్నాడు. దేవుడు మోషేతో చెప్తున్న మాట ఎంత చక్కగా ఉందంటే, అతడే జనులతో మాట్లాడతాడు, అతడే నీ నోరుగా ఉంటాడు, అతడే ఒక సైన్యం అన్నట్టు ఈ మోషేకు దేవుడు అహరోన్ను జోడించి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో చూడండి. అందుకే నేను ఇక్కడ రాసుకున్న మాట ఏంటంటే, అతడే నీ నోరు, అతడే నీ మాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అతడే నీ నోరు, అతడే నీ మాట. ఎవరైనా అహరోను. దేవుడు అహరోనును మోషేకిచ్చి దేవుడు తన పనిని జరిగించుకుంటున్నాడండి. విషయం ఏంటంటే, సందర్భాన్ని మనం అంశంలో మనం తొంగి చూడగలిగితే, ఈ స్వస్థత ఆదివారమున మాట మాట్లాడలేని, నాలుక మాంద్యము, నోటి మాంద్యము ఉన్నటువంటి మోషేను దేవుడు మాట్లాడించాడండి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచుదాం. నోటి మాంద్యము ఉన్నటువంటి మోషే, నాలుక మాంద్యము ఉన్నటువంటి మోషేకు దేవుడు నోరుగా ఉన్నాడండి. అహరోనును తోడుగా ఇచ్చి ఆయనే నోరుగా, అతడే ఆయన మాటగా, మోషే మాటగా దేవుడు ఆ అహరోను ఉంచాడంటే ఎంత గొప్ప సంగతం. అంటే నత్తివానికి నోరుగా ఉన్నటువంటి దేవుడు. ఈ స్వస్థత ఆదివారమున మనం గమనించవలసినటువంటి సంగతి ఏంటంటే, నాలుక మాంద్యము, నోటి మాంద్యము, నత్తివాడైనటువంటి మోషేకు నోరుగా ఉన్నటువంటి దేవుణ్ణి మనం ఆ సందర్భంలో చూడాలి.